ఆవ Pulihora ని తయారు చేయడం కోసం ముందుగా అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఆవపిండి తయారు చేయడం కోసం మిక్సీ జార్లోకి 1.5 స్పూన్ల ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఒక బౌల్లోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుని వేడివేడి వాటర్ని వేసుకుని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. పోపు కోసం ప్యాన్లోకి ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక 3 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 1 స్పూన్ ఆవాలు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక 4 రబ్బల కరివేపాకు, అర స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్, ఒక పావు స్పూను వరకు ఇంగువ, ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు, 1 స్పూను బెల్ల పొడిని వేసుకుని ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలి. చల్లారిన అన్నంలో వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకుని చిన్న కప్పు నువ్వుల నూనె, ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవపొడి, తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి.